హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని ఆ సదాశివుని అయితే కోరుకుంటున్నానండి. మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు మనం అంతర పంటగా వేసుకున్నది మిరప చెట్లు అయితే వేయాలి. అయితే మీకు ముందుగా కంటెంట్ చెప్పే ముందు మీరు దయచేసి నాన్ సబ్స్క్రైబ్లు అయితే ఎక్కువ మంది చూస్తున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదరు. ఎందుకంటే రైతులం కదా, మేము కష్టపడుతున్నాము. మా ఛానల్ని కొంచెం ముందుకు తీసుకెళ్ళాలంటే మీదే కదా, అంతా మీ మీదే ఉంటుంది. అందుకని చెప్పేసి దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. దయచేసి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈరోజు అంతర పంటగా మనం వేసుకుంది ఇగో జామ చెట్టుకి జామ చెట్టుకి సెంటర్లోన మనము మిరపనారు వేసుకొని దాంట్లోనే ఏమొచ్చేసి మొక్కలు ఉడుస్తాము. ఇప్పుడు మేము కంటెంట్లోకి వెళ్ళిపోదాం రండి. ఇగోండి, కంటెంట్ అంటే ఇదే. మనం ఇంతకు ముందు అయితే మనం ఈ నారు అయితే పోసామండి. ఈ నారు బాగా ఏపిగ్గా ఉంది. ఇప్పుడు మనం ఏంటంటే పెద్ద పెద్దవి ఇగోండి, ఇలాగా పెద్ద పెద్దవి వచ్చాయి కదా, ఈ పెద్ద పెద్దవి అయితే మనం ఇప్పుడు తీసుకుంటాం. చూడండి, ఇంచుమించు జాండ్ అయితే అయ్యిందండి. ఇది ఇప్పుడు మనం పెద్ద పెద్దవి తీసుకొని ఉడుచుకుంటే బాగుంటుంది. ఎందుకంటే మనం ఒత్తుగా అయిపోయింది. ఈ ఒత్తుగా అయిపోవడం వల్ల ఏటవుతుందంటే మనకి పుల్ల కట్టేస్తుంది నారు. అందుకే పై పైన పెద్ద పెద్దవి ఇగో కుమారి నేనైతే వచ్చాము. ఇవన్నీ తీసేసి ఇవి ఇంకొక దగ్గర ఉడిసేస్తే హ్యాపీగా బాగుంటుందండి. ఇంకొక విషయం ఏంటంటే ఇది బాగా డిమాండ్ ఉందండి. ఎందుకంటే దీంట్లో ఇత్తనం శాతం ఎక్కువ ఉంటుంది, దీని తోలు కూడా చాలా మందంగా ఉంటుంది, కారం చాలా బాగుంటుందండి. పక్క ఊరోళ్ళు చాలా బాగా వస్తుంటారు, దీనికి చాలా ఇష్టంగా కొనుక్కొని తీసుకుని వెళ్ళిపోతారు. ఆల్రెడీ నాకు ఆర్డర్లు వచ్చేసాయి. బాలాజీ ఈ వచ్చే సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఇవ్వండి, గత సంవత్సరం లాగే అని చెప్పేసి అయితే నాకు ఆల్రెడీ ఆర్డర్లు వచ్చాయండి. నేనన్నాను తర్వాత ఏమైనా ఉంటే చూద్దాంలేండి, అయితే ఏమి ఇవ్వమో మేము ఒక్కలమే ఉంచుకుంటాం ఏంటనేసి. చాలా చాలా హెల్తీగా హెల్తీగా ఉంటుందండి అసలు నిజంగాను. చూడండి ఎంత మంచిగా ఏపిగ్గా ఉందో, సూపర్ నారండి అసలు. ఇగో అండి, ఈ లెక్కల్లోనే మనం ఉడుచుకోవాలి. అయితే దీనికి కూడా మనం జీవామృతం వేసే పెంచామండి. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మనం ప్రకృతి వ్యవసాయానికి నమ్ముకున్నాం కాబట్టి ప్రకృతి వ్యవసాయమే మనం ఎక్కువ చేస్తాము. అందుకని ఇంత హెల్తీగా ఇంత మంచిగా ఏపిగ్గా ఉందండి. చాలా చాలా హెల్తీగా ఉంటుంది. ఎందుకంటే మీకు ఇన్నిసార్లు చెప్తున్నాను, ఎందుకంటే దీంట్లో నేను అనుకూలు మెనుకూలు చూశాను. అండ్ మాకు మంచి ఫలితం కూడా ఉన్నదండి జీవామృతము ఈ ప్రకృతి వ్యవసాయం చేయడమే. ఇప్పుడు మనం ఉడుద్దామండి ఇది. ఇప్పుడైతే కత్త పట్టుకొని వచ్చేసాము. ఈ కత్తవన్నీ ఇక కుమారి చెట్లు అయితే పట్టుకొని వచ్చింది. ఇగోండి ఇగోండి ఇక్కడ ఇలాగా రెండేసి కుమారి రెండేసే ఉడే, ఎక్కువ వద్దు. ఇగోండి మొక్క మొక్క గ్యాప్కి ఇగోండి ఇలాగా ఇలాగ ఉడుచుకుంటే ఒక 2 ఫీట్ల గ్యాప్లోనే ఉడుచుకుంటే చాలా బాగుంటుందండి. నీట్ కొడుకు మరి. ఇగోండి ఇలాగా అలా నిలబెట్టుకో మరి. ఇగోండి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇగోండి ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. ఈ గ్యాపులు అంటే మనం ఈ గ్యాపు మనం పూరించుకుంటాం అనమాట. అంతర పంటగా వేసుకుంటే ఏంటంటే మనకు ఆ గ్యాపు ఎలాగా నీళ్ళు వెళ్తాయి కదా, బట్టిలో నీళ్ళు వెళ్తాయి. ఆ నీళ్ళకి మనం ఏది వేసుకున్నా కానీ అవుతుంది అన్న ఒక ఉద్దేశం. ఇక్కడ ఇప్పుడు చెట్లు కూడా చిన్నగా ఉన్నాయి కాబట్టి అంతర పంటగా మనం ఇది వేసుకుంటే లబ్ధి పొందుతాం. మనం ముందు కూరకే కూర కనుక్కొనే మనం వేస్తామండి. కాకపోతే ఆ పరమేశ్వరుడి దయ వల్ల శివుడు కరుణించి అది అమ్మడానికి పనిచేస్తుంది అనమాట. అమ్ముతాం కూడా అండి. ఒక్కోసారి 5-5 వేల రూపాయలకు కూడా అమ్ముతాం. మా ఖర్చుకి ఉంచుకోగా మా అత్తాలకు కూడా కొంచెం పని వాళ్ళకి ఇవ్వగా మనకి ఖచ్చితంగా భగవంతుడి దయ వల్ల ఒక 4-5 వేల రూపాయలకు అమ్ముకుంటాం. అలాగే కొత్త గుడ్డుకి కూడా వేయాలండి, అవి వేస్తాం. ఆ వీడియో కూడా తీస్తాం మీకు. మరి త్వరగా ఉడిసే, మళ్ళీ వర్షం వచ్చేటట్టు ఉంది. త్వరగా త్వరగా, ఆల్రెడీ వర్షం పడ్డది, మళ్ళీ ఇంకా మేఘాలు నల్ల చేస్తున్నాయి.
ఎప్పుడో ఉడవాల్సిందండి ఈ మొక్క గురించి. ఇప్పుడైతే వర్షం పడ్డది కాబట్టి బాగుంటుంది కదా, పొద్దున బాగుంటుందని ఉడాలండి. ఇంట్లో బాగాలేదు కదండి మా వారికి. ఇగో ఇప్పుడు పదును వచ్చిందండి, ఇప్పుడు ఉడుస్తున్నాము. ఇగో త్వరగా ఉడాలండి, మేఘం కూడా ఎత్తింది. వెళ్తున్నాము, ఉడుస్తున్నామండి.
కుమారి, ఇక ఇలా వేసేస్తుంటాను. గబిని ఉడిచి, వర్షం పడుతుంది, చిన్న చిన్న చినుకులు కూడా పడేటట్టు ఉంది.
ఎలాగూడాలి?
ఎలా కూడా తెలియదు మరి. లోతు కూడా ఉడిచింది ఏదో.
ఏమో ఎలాగూడాలి నాకు తెలీదు.
ఎప్పుడు తెలియదు అంటే ఎప్పుడుగా తెలుస్తుందా? రెండేసి మొక్కలు వేస్తాను చూడు, గడ్డిలో సరిగ్గా కనిపించపోగలదు, జాగ్రత్త. మరి మొక్కని ఉడకపోతే అలాగ ఎండిపోద్ది మరి. మరి నా చేతులు అయితే మొక్కలు అయిపోయినాయి, గొయ్యలు కూడా అయిపోయినాయి. మరి చీకటి అవుతుంది. ఆ బట్టి ఉడిసి గబిని, ఆ బట్టి ఉడిసిస్తే త్వరగా వెళ్ళి వెళ్ళిగో మీ తమ్ముడు ఫోన్ చేసావు కదా నిన్న, ఆ అంటికాయలు ఒకటి కొడదాము.
అలాగే. ఫోన్ చేసి పదండి.
వాడు వస్తాడు, తెల్లారి వస్తాడు. ఇటు అంటికాయలు కొట్టిస్తే ఆడికి తీసుకుని వెళ్ళిపోతే వాళ్ళే తింటారు, పిల్లలు గట్ట ఉన్నారు.
అలాగే.
ఓయ్ కుమారి, రా రా రా, చీకటి పడుతుంది. ఇగో ఇది పాప కొంచెం స్నాక్స్కి.
ఎక్కడ ఉడతలు కొరకలేదు కదా ఇది.
ఎక్కడ ఉడతలు కొడకలేదు.
బాగుంది.
కడుగు కడుగు, అసలు నీ చేతిలో మట్టి ఉంది.
ఇగోండి, ఇదే గెల ఇప్పుడు మనం తీయాలి. ఇగోండి, మా అత్తారింటికి అయితే ఫోన్ చేశాను, మా బామ్మర్దికి అయితే ఫోన్ చేశాను. రే రారా గెల తీసుకుని వెళ్ళిపోదు అని చెప్పేసి అయితే అన్నాను. ఫోన్ చేసి రారా అని అన్నాను. గడిగడికి మనమే తింటున్నాం కదండి, అత్తగారు కదండి, వాళ్ళకి కూడా ఇవ్వాలి. మనం పండిన పంట ఇవ్వకపోతే ఇంకేటి ఇస్తాము, రారా అని చెప్పేసి అయితే ఫోన్ చేశాను. అయితే తెల్లారి వస్తాను బావా అని అనేసి అయితే అని అన్నాడు. ఇగో ఇప్పుడు కొట్టేస్తాము.
ముడతలు కూడా
ఉడతలైతే విపరీతం కొట్టేస్తున్నాయండి.
అల్లో బాగా కొరికేసింది ఆల్రెడీ.
ఇప్పుడు అటు సైడ్ కొరికే ఇంక అటు సైడ్ కూడా ఉంది కుమారి, అవతల కూడా ఉంది. నువ్వు పని చెయ్యి. ఓయ్ కుమారి, వెళ్ళి ఆ కత్తి తీసుకుని రా. వెళ్ళు వెళ్ళి కత్తి తీసుకుని రా. ఎక్కడ ఉంచావో తీసుకుని రా.
ఇక బాగా కత్తి.
కుమారి ఆగు. అన్నిటికీ కత్తే సూపర్.
ఇదే బాగా తెగుతుంది.
ఇగో కుమారి, ఇగో ఈ బొంగు తీసి, ఇగో జాగ్రత్త. అలాగేసి అలా కిందకేసి అటేకు అటేకు ఇటే.
బాగా చిన్న గెల బావా.
చిన్నదే, జాగ్రత్త, నీ మీద పడిపోద్ది.
చెట్టు మీద పడిపోద్ది గెల.
అటుకెళ్ళు నువ్వు, అటుకెళ్ళు. ఏ ఏ, అసలు కొరికేసాయి కుమారి.
మొత్తం కొరికేసింది. ఏ మొత్తం
దగ్గర కదా అమ్మా. ఇగో ఇగో కుమారి, చూడు ఎలా బుడతలు కొరికేసాయో. పట్టుకో.
మొత్తం కొరికేసాయి బావా.
ఏ మొత్తం నిజంగాను ఉండట్లేదు అసలు. అసలు ఎలాగా చెట్టుని పండించాలి, అసలు వదలకుంటున్నాయి అవి.
బాగా రుచి మరిగింది.
బాగా రుచి మరిగినాయి అవి. అవి చెట్టు పళ్ళు మందు వేయనివే కావాలి.
తీగ ఉంటాయి కదా, అందుకే బాగా రుచి మరిగింది.
ఎన్ని అంకెలు కట్టినా ఏది చేసినా తినేటివైతే తింటున్నాయండి. అసలు ఎలా తింటున్నాయంటే మరి అందుకని చెప్పేసి మేము కూడాను మరి ఇంక దానికి వదిలేసాం. భూతదయ కూడా ఉండాలి కదా. భూతదయ అంటే పక్షులు తింటే కదా మనకి కూడాను. అది గృహస్థాస్త ధర్మం కోసం అవి కూడా చూస్తాయి కదా. మనం ఏం పండిస్తే అది ఖచ్చితంగా ఇవ్వాలి. పోనీలేండి, తింటది ఒక డజన్ అయిపోద్ది, 2 డజన్లు అవుతుంది, ఇంకా అంతకు మించి అయితే ఎక్కువ అయిపోద్ది కదా. ఇదండి ఈ రోజుది. చూడండి, మనకి ఏ మాత్రం కూడాను మందు మీరు చూస్తున్నారు చెట్టు మీదే. ఎవరు మందులు అయితే వేయరు కదండి చెట్టు మీద. చెట్టు మీద పండినవే మన ప్రకృతి వ్యవసాయంలోన పండిస్తాము.
ఇదండి ఈరోజు వీడియో. వీడియో అయితే మీకు నచ్చిందని అయితే నేనైతే అనుకుంటున్నాను. మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేయాలి, దయచేసి చేయండి, చేస్తున్నారు కూడాను. వీడియో నచ్చినట్టయితే లైక్ అయితే చేయడం మర్చిపోకండి. అందరికీ నమస్కారం, బాయ్ బాయ్.